Hello everyone, welcome to our YouTube channel. Poster చూడంగానే మీకు అర్థమైపోయింది కదండి. ఇప్పుడు చూపించబోతున్న సైట్ వచ్చేసరికి markapuram లో లొకేట్ అయ్యి ఉంది. ఈ సైట్ మనకు శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు సెప్టెంబర్ ట్వంటీ నైన్త్న సండే రోజు గ్రాండ్గా ప్రీ లాంచ్ చేసుకోబోతున్నారు. ఈ సైట్ వచ్చేసరికి కంప్లీట్గా వన్ ట్వంటీ ఏకర్స్ అండి. దాంట్లో ఫేజ్ వన్ కింద ఎయిటీ త్రీ ఏకర్స్ని లాంచ్ చేయబోతున్నారు. ఇందులో open plots, independent houses, duplex houses and villas ఉండబోతున్నాయి. ప్రెసెంట్ markapuram బస్ స్టాండ్ దగ్గర నుంచి సైట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు రూట్ ఎలా ఉంటుందో తెలియడానికి కంప్లీట్ వీడియో తీయడం జరిగిందండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మన సైట్ దగ్గరికి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. ప్రాజెక్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి site visits and plot bookings కోసం ఎవరైనా దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. శ్రీ భ్రమరా వారు ఫాలో అయ్యే కాన్సెప్ట్ వచ్చేసరికి చాలా యూనిక్ కాన్సెప్ట్ అండి. పురా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఇంట్రడ్యూస్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా పట్టణ సౌకర్యాలను అందించాలనేది ఈ కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం. సో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన రూరల్ ఏరియాస్లో కూడా సిటీ లైఫ్ స్టైల్ని అందించేలాగా ప్రాజెక్ట్స్ని గేటెడ్ కమ్యూనిటీగా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇదే కాన్సెప్ట్లో Vinukonda, Medarametla, piduguralla లాంటి ఏరియాస్లో కూడా ఎక్సలెంట్గా నూట యాభై ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేశారు. సో ఆ ప్రాజెక్ట్ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు వెళ్ళి సైట్స్ ఎలా డెవలప్ అయ్యాయి అనేది చూసుకోవచ్చు. ప్రెజెంట్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకు ట్వంటీ నైన్త్ సెప్టెంబర్న గ్రాండ్గా లాంచ్ చేసుకోబోతున్నారు. ప్రీ లాంచింగ్ రోజున బుకింగ్స్ చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. ప్రెజెంట్ సైట్ దగ్గరికి వెళ్తున్న రోడ్డు వచ్చేసరికి గవర్నమెంట్ నుంచి ఫార్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్డుగా డెవలప్ చేయబోతున్నారు. ఒకసారి మనం ఇక్కడ గమనిస్తే ఆల్రెడీ హౌసెస్తో డెవలప్ అయిన ఏరియాకి చాలా దగ్గరలో మనం సైట్ ఇవ్వబోతున్నాము. మన సైట్ కూడా markapuram మున్సిపాలిటీ ప్రిమిసెస్లో లొకేట్ అయ్యి ఉంది. markapuram టౌన్లోనే ఇలాంటి ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ మన శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఫస్ట్ టైం డెవలప్ చేయబోతున్నారండి. ఇంతవరకు అసలు ఇలాంటి ప్రాజెక్ట్ రాలేదు. సో ఇలాంటి బెస్ట్ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ నుంచి మన సైట్ ఎంట్రన్స్ రోడ్డు స్టార్ట్ అవుతుందండి. మీరు ఒకసారి ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ గ్రావెల్ రోడ్ వేసి ఉన్నారు. సైట్ అప్రోచింగ్ రోడ్ వచ్చేసరికి ఫార్టీ ఫీట్ బ్లాక్ టాప్ రోడ్డుగా డెవలప్ చేయబోతున్నారు. శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ప్రాజెక్టులు ఇవ్వబోతున్న డెవలప్మెంట్స్ వచ్చి grand entrance arch, twenty four by seven security, C C T V surveillance Entire layout single compound wall with solar fencing, avenue plantation, overhead water tank, అన్ని ప్లాట్స్కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్, ప్రతి ప్లాట్ దగ్గర name board facility, three phase electricity, open drainage, అలాగే sixty feet, forty feet, thirty three feet black top roads, street light and jogging track. ఇలాంటి చాలా డెవలప్మెంట్స్ని మనకు కంపెనీ వారు సైట్లో అందించబోతున్నారు. అలాగే ఎమ్యూనిటీస్ విషయంలో చూసుకున్నట్లయితే పిల్లల కోసం వచ్చేసరికి ఎవెంజర్స్ థీమ్ పార్క్ని డెవలప్ చేస్తున్నారండి. అండ్ అడల్ట్స్ కోసం ముద్రా పార్క్, యోగా పార్క్ లాంటివి డెవలప్ చేయడం జరుగుతుంది. అలాగే club house with swimming pool provide చేస్తారు. ప్రెజెంట్ మనం వెళ్తున్నది వచ్చేసరికి సైట్ ఎంట్రన్స్గా సిక్స్టీ ఫీట్ రోడ్డుగా డెవలప్ చేస్తున్నారు. బ్లాక్ టాప్ రోడ్ వస్తుంది. ఇంటర్నల్ రోడ్స్ ఫార్టీ ఫీట్ అలాగే థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. మనం ఇందులో చూస్తున్నట్లయితే ఆల్రెడీ ల్యాండ్స్కేపింగ్ అదంతా చేయిస్తున్నారండి. సైట్ ల్యాండ్స్కేపింగ్ జరుగుతుంది. అలాగే ఇంటర్నల్ రోడ్స్ తీస్తున్నారు. ఇక్కడ సర్కిల్ తీయడం జరిగింది. ఒకసారి మీరు గమనిస్తే మనకు సైట్లో సర్కిల్ వస్తుందండి. విత్ వాటర్ ఫౌంటైన్, భ్రమరా లోగోని పెడతారు. సో ఈ సర్కిల్ వరకు కూడా మనకు బ్లాక్ డివైడేషన్ జరుగుతుంది. మొత్తం నాలుగు బ్లాకులుగా సైట్ని డివైడ్ చేశారు, ఏబిసిడిగా. లేఅవుట్ ప్లాన్ డీటెయిల్స్ కానీ ఫర్దర్ డీటెయిల్స్ కానీ ఈ సైట్కి సంబంధించి తెలుసుకోవడానికి దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. హౌసింగ్ ప్లాన్ చేసుకోవాలనుకునే వాళ్ళు డబల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్ కానీ హౌసెస్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా లాంచింగ్ రోజు ప్రైజెస్ అనౌన్స్ చేస్తారు. సో ఆ రోజున మీరు లాంచింగ్కి వచ్చి సైట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని హౌస్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ సైట్లో మనం చూసినట్లయితే white and red colour poles ఉన్నాయి కదండి, అవి మన సైట్ హద్దురాళ్ళు అనమాట. ఫర్దర్ ఎంక్వైరీస్ అండ్ అలాగే సైట్ బుకింగ్స్ కోసం దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా number nine six seven double six triple two three nine ఈ నెంబర్కి కాల్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.